హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు నవంబరు ఇరవై ఏడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్క వీడియో నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను మంచి క్వాలిటీ బండ్లు అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. ఈ బండి కూడా చాలా బాగుంది. కేవలం వచ్చేసి యాభై ఎనిమిది వేలు చూపింది రీడింగ్. బండి చాలా బాగుంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. కలర్ వచ్చేసి grey colour. Maruti Maruti Ertiga V D I hybrid engine రెండు వేల పదహారు డిసెంబరు సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు ఇచ్చిన గ్లాస్ గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రోజు డిసెంబరు ఇరవై ఏడు తారీఖు ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు. Maruti Ertiga V D I hybrid engine రెండు వేల పదహారు డిసెంబరు సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అనేది నేను ఒకసారి నేను వెహికల్ మొత్తం నేను చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. మొత్తం ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను నేను. కలర్ వచ్చేసి గ్రే కలరు. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సిక్స్టీ సెవెంటీ దాకా ఉన్నాయి దగ్గర దగ్గర. ఆటో ఫోల్డ్ మిర్రర్ కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మొత్తం నేను చెక్ చేసినాను. ఏసీ, స్టీరింగ్ కంట్రోల్ ఇవన్నీ అయితే వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. గ్రే కలర్ ఇది. మొత్తం నాలుగు power window, auto fold mirror, A C, music player మొత్తం వర్కింగ్ అయితే ఉన్నాయి. హైబ్రిడ్ ఇంజిన్ ఇది. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఆ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను నిదానంగా మొత్తం చూపిస్తాను వెహికల్ మొత్తము. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. హైబ్రిడ్ ఇంజిన్ రెండు వేల పదహారు డిసెంబర్ వెహికల్ ఇది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి.
వెహికల్ క్వాలిటీ ఉంటేనే నేను వీడియో అయితే పెట్టేది. నేను ఇంజన్ కూడా చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. నేను వీడియోలో ఇందాక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చెప్పాను. Maruti Ertiga V D I hybrid engine S H V S diesel version, gear వచ్చేసి మాన్యువల్. సీట్ కవర్ అయితే చేంజ్ చేసుకోవాలా, సీట్ కవర్లు అయితే డ్యామేజ్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ అయితే పేరు పెట్టిన లేదు, పేరు పెట్టిన అయితే లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది కూడా లేదు. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. చూడు బాగా నిగాలు. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. రెండు వేల పదహారు డిసెంబరు, సింగిల్ ఓనరు, మొత్తం షీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. ఏబిఎస్ బ్రేకు, ఇంతవరకు షోరూమ్తో పడిచిన మార్కింగ్ కూడా పోలేదు.
ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే ఇంకోసారి అయితే చెప్తున్నాను నేను, చూడండి. Maruti Ertiga V D I hybrid engine hybrid engine రెండు వేల పదహారు ఎండింగ్ డిసెంబరు రెండు వేల పదహారు డిసెంబరు, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి manual, diesel version. Auto fold mirror వస్తాయి, two air bag, steering music control, steering Bluetooth control, climate control. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. కలర్ వచ్చేసి గ్రే కలర్. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి యాభై యాభై ఎనిమిది వేలు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. Maruti Ertiga V D I hybrid engine రెండు వేల పదహారు డిసెంబర్, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మేటకైతే భారం ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తాను. లేదు మేము మేమే ఢిల్లీకి వచ్చి తీసుకుంటామంటే కూడా మీరు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చి వెహికల్ కి అడ్వాన్స్ చేసి బుక్ చేసుకుని రేటు మీరు ఢిల్లీకి వచ్చి ఫుల్ పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి బండి అయితే మీరు బై రోడ్ అయితే బై రోడ్ తీసుకోవచ్చు. లేదు కంటైనర్ ద్వారా కావాలంటే కూడా కంటైనర్ ద్వారా కూడా తీసుకెళ్ళవచ్చు. ప్రైస్ అయితే ఇంకోసారి అయితే చెప్తున్నాను. Maruti Ertiga V D I hybrid engine రెండు వేల పదహారు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.